హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi dailyvlogs. ఇదైతే ఇవాళ డైలీ రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. నైట్ అంతా డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసుకుంటాం కదా, అందుకని డోర్ అయితే ఓపెన్ చేసి కొంచెం కిచెన్ సైడ్ ఎక్కువగా మాకు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, అలాగే వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. నైట్ అంతా క్లోజ్ చేసుకుని ఉంటాం కాబట్టి ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేది తగ్గి ఉంటాయి. అందుకని ఉదయాన్నే లేయంగానే చేసే పని అన్నీ ఓపెన్ చేసి పెట్టేస్తాను. మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మనకి. ఉదయాన్నే కూడా గాల్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. అందుకని నేను కొంచెం బాల్కనీ సైడే ఎక్కువ కొంచెం నాకున్న ప్లేస్లో మొక్కలు పెట్టుకొని అటు సైడ్ ఎక్కువగా నిలబడి పని కిచెన్లో పని చేసుకుంటూ ఆ ఫ్రెష్ ఎయిర్ని అనేది అది ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఇంకా అలాగే టీ, పాలు, జావా అవి ఫస్ట్ కాసేస్తాను. అవి కాసిన తర్వాత మా అత్తయ్య అయితే అవి చల్లారిన తర్వాత మా మామయ్యకి పోసిస్తుంది. ఇంకా మా అత్తయ్య చేసే పని ఉదయం అంటే ఏమన్నా కొన్ని అంట్లు ఉంటే కడిగేస్తుంది. అంటే నైట్ ఏమన్నా ఎక్కువ పని ఉండి నాకు ఎప్పుడన్నా వదిలేస్తాను కదా కొన్ని అంట్లు కొన్ని ఉంటే కడిగేస్తుంది. ఇంకా ఇల్లు అయితే ఆమెకి ఓపిక ఉంటే ఊడ్చేస్తుంది. ఒక్కరోజు నేనే ఊడ్చుకుంటాను, నేనే ఊడుస్తాను. తర్వాత నేనైతే ఇల్లంతా తుడుచుకొస్తానండి. ఇంకా మా అత్తయ్య జావ కాసి నేనైతే ఒక్కొక్క రోజు కాస్తాను, ఒక్కొక్క రోజు మా అత్తయ్య కాస్తాను. అంటే నేను ఎప్పుడన్నా ఇంకా ఏదైనా పనిలో ఉండి ఇంకా పూజ చేసుకుంటూ ఎక్కువ టైం నాకు పూజకి టైం పట్టిందంటే అలాంటప్పుడు కాయకుంటే మా అత్తయ్య కాసి మా మామయ్యకి ఇస్తుంది. అది మా అత్తయ్య చేసే పని. ఇంకేమన్నా కూరగాయలు అవి ఒలిచేవి కట్ చే కట్ చేసేది అయితే నేనే, ఏమైనా ఒలిచే ఉంటాయి చూడు, ఏమైనా ఆకుకూరలు అలాంటివి, ఇంకేమైనా చేసేవి బియ్యం చేసేవి ఇలాంటివి అయితే అన్నీ చేస్తుంది. మా మామయ్య ప్రతిరోజు జావ అయితే తాగుతారండి. ఫుడ్ కూడా మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటాడు. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి అలవాటు. చిన్నప్పుడు అంటే వాళ్ళు ఒక మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు ఎక్కువగా గొర్రె పాలు, మేకపాలు అవి తాగారంట. అందుకని ఇప్పటికి కూడా చాలా అంటే చాలా హెల్దీ. ఇరవై కిలోమీటర్ల దూరము ఇరవై కేజీలు బరువు ఎత్తినా ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు ఉంటే అయినప్పటికీ అంత దూరం కూడా అంత బరువు ఎత్తుకొని నడిచే అంత హెల్దీ ఉన్నాడు అనమాట. ఇప్పటికి కూడా దేవుడి దయ వల్ల ఎలాంటి ఆయనకు ఏమీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇద్దరికి కూడా అంతే. మా అత్తయ్య కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇంకా నేను స్నానం చేసి వచ్చి పూజకైతే పువ్వులు రెడీ చేసుకున్నాను. కొన్ని జాజి పూలు, కొన్ని మా మామయ్య చెట్లకు కోసుకొచ్చిన మందారాలు, గన్నేరు పూలు అవి ఉంటే అవి అన్నీ అలంకరించి పూజ అయితే చేసుకున్నాను. సింపుల్గానే చేసుకున్నానండి. ఇంకా పనులు కూడా ఏం లేవు. చిన్న బెల్లం ఉండ ఉంటే అదైతే నైవేద్యంగా సమర్పించి ఇంకా పూజ చేసుకొని వంట అయితే చేయాలి కదా. ఎందుకంటే మా అబ్బాయికి కాలేజీ కూడా స్టార్ట్ అయింది. ఇంకా కాలేజీ స్టార్ట్ అయిందంటే నాకు ఉదయాన్నే ఉరుకులు పరుగులు అన్నట్టు ఉంటుంది పని. ఇంకా అందుకని త్వర త్వరగా పూజ చేసుకొని ఇంకా వంట పనికి వెళ్ళాలి. సింపుల్గా చేశానండి. ఇంకేమన్నా శ్లోకాలు చదువుకునేవి అలాంటివి ఉంటే ఈవినింగ్ చదువుకుంటాను. ఎందుకంటే ఇంక ఇలాంటప్పుడు నా కాలేజ్ వెళ్ళేటప్పుడు మా అబ్బాయి కాలేజ్ వెళ్తున్నా అంటే లంచ్ బాక్స్ చేయాలి, ఇంకా టిఫిన్ కూడా అందరికీ ఉదయాన్నే రెడీ చేయాలి కదా, అందుకని లేట్ అవుతుంది. ఇంక ఉదయాన్నే పూజ చేసుకుంటే అదొక మంచి పాజిటివ్ వైబ్స్ అండి. మనకి బాగుంటుంది, ఇంట్లో అందరికి కూడా అందరికీ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అలా అందుకని పూజ చేసేసి ఇంకా లైట్ ఆఫ్ చేసి అలా ఆ వెలుగులో చూస్తూ అలా పని అయితే చేసుకుంటాను. మాకు ఇంకా కిచెన్ సైడ్ నుంచి హాల్లోకి వెళ్ళాలంటే దేవుడి రూమ్ నుంచి వెళ్ళాలి. అలా చూసుకుంటూ అలా పని చేసుకుంటాను. ఇంక ఇవాళ టిఫిన్కి అయితే చాలా రోజుల నుంచి మా మామయ్య పొంగలి చెయ్యమ్మా అంటున్నాడు. చాలా రోజులు అయింది, ఆయనకి పొంగల్ అంటే ఇష్టం అనమాట. అందుకని పొంగల్ చేద్దామని పెసరబ్యాళ్ళు వేయించి కొన్ని పక్కన పెట్టేశాను. అలాగే పల్లి చట్నీకి పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేశాను. బియ్యం అయితే రేషన్ బియ్యం అండి, రెండు భాగాలు బియ్యం అయితే ఒక భాగం పెసరపప్పు తీసుకుంటాను. పెసరపప్పు కూడా స్లోగా అంటే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పొంగల్ అనేది బాగా టేస్ట్ ఉంటుంది. పల్లీలు కూడా అంతే, అవి వేయించుకుంటూ ఇవాళ ఉరుకులు పరుగుల్లాగా పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిందండి. అన్నీ చకచక చేసేసాను పనులు అయితే ఉదయాన్నే. ఇంకా ఇవన్నీ కడగాలి కదా, అందుకని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇంకొకేసారి మళ్ళీ రేపటికని ఇడ్లీకి అయితే నానబెట్టేస్తున్నాను ఒక రెండు గ్లాసులు ఇడ్లీకి. ఇవైతే మెంతులండి, కట్ చేసి సీసాలో పోస్తున్నాను. ఇదివరకు ఈ ప్యాకెట్ పది రూపాయలు ఉండేది, ఇప్పుడు పన్నెండు రూపాయలు చేశారు. ఇంకా అలాగే బియ్యం కూడా కడిగేస్తున్నాను ఒకేసారి. బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, ఇంకా పప్పుకి పప్పు అయితే త్వరగా అవుతుంది కదా లంచ్ బాక్స్లకి, అందుకు పప్పుకి ఆ బ్యాళ్ళు అన్నీ ఒకేసారి కడుగుదామని అన్నీ లైన్గా పెట్టేశానండి. ఇవైతే పొంగలికి ఏమి బియ్యం నానాల్సిన అవసరం లేదు, నేనైతే అన్నీ ఒకేసారి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పొంగల్కి మిరియాలు వేయాలి కదా, మిరియాలు అయితే ఇవి కూడా కల్తీ వస్తున్నాయంటండి, అంటే బొప్పాయి గింజలు వస్తున్నాయంట. ఇంకా నేను అన్నీ ఇవి డైరెక్ట్ వేస్తే మా పెద్ద అబ్బాయి తినడు, అందుకని అవి కొంచెం క్రష్ చేసి వేస్తాను, అంటే దంచి వేస్తాను. ఇంకా తాలింపు కూడా పెడుతున్నానండి పొంగల్కి. కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొంచెం ఎండుమిర్చి, పోపు గింజలు, ఇంకా ఈ మిరియాలు ఉంటాయి కదా, ఈ దంచి వేస్తున్నాను. అంటే కొంతమంది వేరే రకంగా చేసుకుంటారు, నేను ఇలానే చేస్తానండి. ఇంకా ఆనియన్ కట్ చేశాను కదా, ఆనియన్ పచ్చిమిర్చి అవి వేస్తున్నాను. అవి మగ్గేలోపు ఇంకా లేట్ అవుతుంది కదా, అందుకని అవి సిమ్లో పెట్టేసి ఇంకా పప్పుకి ఈ కందిపప్పు కూడా కడిగి పెడుతున్నాను. ఈ కందిపప్పు కూడా పాపం మా అత్తయ్య ఈ సంవత్సరం యాభై కేజీల కందులు బాగు చేసి, ఇసురురాయి ఉంటుంది కదా, ఇసురురాయితో ఇసిరి బాగు చేసి పెట్టిందండి నా కోసం. అంటే నాకు ఏవైనా కొంచెం ఆర్గానిక్ అంటే ఎటువంటి కల్తీ లేకుండా మన చేతులతో మనం చేసుకునేవి నాకు ఇష్టం అనమాట. అందుకని అలా తయారు చేసింది. లేదంటే మిషన్కి పట్టించుకొచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, నాకైతే అలా కూడా ఇష్టం ఉండదు. ఇంకా నేను తీరిగ్గా లేనని మా అత్తయ్య చేసింది. ఇంకా ఈలోపు ఆనియన్ కూడా మగ్గిందండి, టమాటాలు వేస్తున్నాను. ఇలా వన్ బై వన్ అంటే అన్నీ మనం ఇంకా నేను ఉదయాన్నే అలా అండి హడావుడిగా అలా హడావుడి అంటే హడావుడి ఏం లేదు, ఇంకా ఒకటి అయ్యేలోపు ఒకటి అలా చేసుకున్నాం అనుకో మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇంకా టమాటో కూడా మగ్గిందండి, నీళ్ళు అయితే పోస్తున్నాను. పొంగలికి చాలామంది పప్పు బియ్యం అంటే అదే పెసరపప్పు బియ్యం ఉడికిన తర్వాత లాస్ట్లో తాలింపు వేస్తారు. నేను ఫస్ట్లోనే వేసి అదొక రకం ఇదొక రకం అనమాట. అవి వేసి నాలుగు ఒకటికి నాలుగు నీళ్ళు పోసి ఉడికించి ఆ తర్వాత బియ్యం వేస్తాను. ఈలోపు పల్లి చట్నీ కూడా అవి నీళ్ళు కాగేలోపు ఈలోపు చట్నీ కూడా చేసేస్తున్నాను. పల్లి చట్నీ పల్లి చట్నీకి పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గించి పెట్టాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక వెల్లుల్లి రెబ్బ కొంచెం ఆనియన్ వేస్తాను.
ఇంకా కొద్దిగా చింతపండు, ఒక్క పిచ్చ చింతపండు వేసి సరిపడంత ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తానండి. ఈ పొంగల్ లేకైతే కొంచెం లూజ్గానే చట్నీ, మరి గట్టిగా అంటారు కదా, అలా లేకుండా పల్చగా ఉంటేనే మా ఇంట్లో ఇష్టపడతారు. పొంగలి కూడా ఎక్కువగా లూజ్ లేకుండా చేస్తాను. అంటే కొంతమంది జారుగా చేసుకుంటారు కదా పొంగలి, అలా అయితే చేయను. అంటే చాలామంది ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుంటారు, ఒకటికి ఆరు గ్లాసులు, నేనైతే నాలుగు గ్లాసులు పోస్తాను. అందుకని కొంచెం మరి పల్చగా లేకుండా ఉంటుంది. ఇంకా నీళ్ళు కాగిన తర్వాత ఈ బియ్యం కూడా వేసేసానండి. ఇంకా కుక్కర్లో వేసాను కదా, అందుకని మూత పెట్టేస్తున్నాను. ఒక నాలుగు విజిల్స్ వస్తే మెత్తగా అవుతుంది పొంగలి. ఉప్పు కూడా వేసానండి మధ్యలో, సాల్ట్ వేసింది నేను చెప్పడం స్కిప్ అయ్యాను. ఇంక ఈలోపు తాలింపు కూడా వేసేసాను చట్నీకి కూడా. ఇంకా ఆ గిన్నె పప్పుకు కూడా పెట్టేశాను. అందుకని సపరేట్గా చిన్న గిన్నెలోకి తీసేసాను. ఎందుకంటే మనం ఇలా పనులు చేసుకున్నప్పుడు తాలింపు రెండు సార్లు వేయాల్సినప్పుడు రెండు గిన్నెలు కాకుండా ఒకే గిన్నె యూజ్ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే అంట్లు కూడా సేవ్ అవుతాయి. పల్లీ చట్నీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పుకు కూడా నానబెట్టేసాను కదా, ఆ పప్పుకు కూడా కుక్కర్లో వేసేస్తున్నాను. దాదాపుగా ఉదయాన్నే క్యారియర్ కట్టాలంటే కుక్కర్లోనే వేసేస్తానండి. ఎప్పుడో నాకు ఇంకా బాగా ఖాళీగా ఉన్నప్పుడే కుండపప్పు వండుతాను. ఇంకా టమాటా పప్పు ఇవాళ, అందుకని టమాటాలు నాలుగు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా వేయాలండి. చింతపండు వేయకుంటే తీపి వచ్చేస్తుంది. మరి ఈ టమాటాలు నాటువి కాదు, కొంచెం హైబ్రిడ్ కాబట్టి మనకి తీయగా వస్తుంది పప్పు, అందుకని కొంచెం చింతపండు కూడా వేస్తే పులుపు వస్తుంది. ఇంకా హాఫ్ ఆనియన్ వేస్తాను. టమాటా పప్పు అంటే కొంతమంది టమాటాలు తక్కువ వేసుకుంటారు, మేమైతే టమాటా పప్పుని టమాటాలు ఎక్కువ వేసుకొని చేసుకుంటామండి, మాకు అలా అలవాటు. ఇంకా సరిపడని నీళ్ళు వేసి కొంచెం ఇందులోనే పసుపు, కొన్ని మెంతులు కూడా వేస్తాను. కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి వేస్తున్నానండి. ఈ ఉడికించేటప్పుడే వేయాలి ఇవన్నీ. ఇంక కొద్దిగా కారము, తర్వాత ఆయిల్, కారం సరిపడంత ఒకేసారి వేసేస్తున్నాను. ఆయిల్ కూడా కొద్దిగా వేస్తే మనకి మంచిగా ఉడుకుతుంది అనమాట. ఒక స్పూన్ వేస్తాను ఆయిల్ అంతే. ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఒక మూడు విజిల్స్ వస్తే ఉడికిపోతుంది పప్పు. పప్పు కొంచెం నానబెట్టుకుంటే, అంటే ఇవి మేము చేసుకున్న బ్యాళ్ళు కాబట్టి కొంచెం నానబెడుతున్నాను. మామూలు కొన్నవైతే టేస్ట్ ఉండదండి నానబెడితే. ఇంకా రెండు కుక్కర్లు పెట్టేశాను. ఇంకా పొంగల్ అయితే అయిందండి. పొంగల్ అయిన తర్వాత చివరిలో నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను. తీసిన వరకు ఉడికిందండి. ఉడికిన తర్వాత నేనేం చేస్తాను అంటే పాలు వేస్తాను కంపల్సరీ, అంటే కాచి చల్లారిచ్చిన పాలు. మేము ఇలానే చేసుకుంటామండి, మా ఇంట్లో ఇలా ఇలానే ఇష్టపడతారు. ఇంక ఇదిగోండి ఈ మాదిరిగా ఉంది ఈ పొంగలి. ఇంకా వేడి వేడి తినేస్తారు చట్నీ వేసుకొని. వేడి వేడిది అయితేనే చాలా బాగుంటుంది. చల్లారిందనుకో పెరుగన్నం లేక బాగుంటుంది. ఇంకా మిగిలితే ఎప్పుడన్నా మధ్యాహ్నం మా మామయ్య పెరుగులో పెట్టుకుంటాడు. మా మామయ్యకి ఇష్టం పొంగలి, అందుకని చాలా రోజులు అయింది, అసలు రెండు మూడు నెలలు అయిందండి చేయలేదు పొంగలి. ఎందుకంటే నాకు ఇది బియ్యంతోనే చేసేది కదా, అందుకని ఉదయాన్నే బియ్యంతో చేసింది తినాలంటే అంతగా ఇష్టం ఉండదు, అందుకని చేయలేదు. చాలా నుంచి అడుగుతున్నాడు కదా పాపం మా మామయ్య అని తన కోసం అయితే చేశాను. ఇంక ఇది మా అబ్బాయికి పెట్టేశానండి, వాడు కాలేజీకి వెళ్ళాలి కదా, ఫస్ట్ పెట్టేస్తే నిదానంగా తింటాడు నా అలాగే, అందుకని కొంచెం ముందే పెట్టేస్తే దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న తింటాడు.
అందుకని ఫస్ట్ తనకి పెట్టేశాను అనమాట. తర్వాత మా మామయ్యకి మా వారికి కూడా మా అత్తయ్య పెట్టేసింది, వాళ్ళు కూడా తింటున్నారు. ఈ పొంగల్ అనేది వేడివేడిగా తినాలి కదా. పొంగలనే కదా, మా ఇంట్లో ఏ చేసినా అంతే అండి. టిఫిన్ నేనే కొంచెం లేటుగా చేస్తాను, ఆ వరకు వాళ్ళు ఆకలి ఆకలి అని ఇదిలో ఉంటారనమాట. ఏదైనా చేసిన వెంటనే ఇంకా టిఫిన్ అయితే లేటే ఉండదు, అందరూ తినేసేస్తారు. నేనే కొంచెం లేటుగా తింటాను. ఇంకా నేను అన్నీ చేసి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు తింటాను అనమాట. కిచెన్ అవి క్లీన్ చేసుకున్నాక నిదానంగా పప్పు కూడా తాలింపు వేసేసానండి. ఇంకా ఇదైతే మధ్యాహ్నం అండి. మధ్యాహ్నానికి మొత్తం అంటే ఉదయం ఎలా అయినా మనకి కిచెన్ అనేది మెస్సీ మెస్సీగా అవుతుంది. ఇంకా అందరూ తిన్న తర్వాత టిఫిన్ ప్లేట్లన్నీ కడిగేసి కిచెన్ నీట్గా చేసుకొని కొంచెం మళ్ళీ ఏదైనా రసం కానీ మళ్ళీ చట్నీ కానీ ఏమైనా చేస్తాను. ఇంక ఇవాళ అయితే ఆల్రెడీ పప్పు ఉంది కదా, అది గిన్నెలో పెట్టేసాను. అంటే మేము ఏ కర్రీ చేసుకున్నా అలా తీసి పెట్టి ఇంకా ఆ గిన్నెలన్నీ కడిగేసుకుంటాము. ఇది చుక్కకూర అండి, ఒక కట్ట తెప్పించాను చుక్కకూర పచ్చడికని. అంటే పప్పు చేసుకుంటారు చాలామంది, ఎప్పుడు రెగ్యులర్గా పప్పు కాకుండా పుల్లగా ఉంటుంది కదా, పిల్లలు అంతగా తినరు, ఆకుకూరలు అంటే అసలు తినరు కదా. అందుకని ఈ చుక్కకూరలో పోషకాలు అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. పాలకూర కన్నా చుక్కకూరలో పోషకాలు ఎక్కువ ఉంటాయి, అందుకని పిల్లలకి ఎక్కువగా పెట్టాలి. అలా పెట్టాలంటే కొంచెం పచ్చడి అయితే తింటారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే పుల్లగా లేకుండా చేస్తే టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పుల్లగా ఉంటే తినరు కదా, అందుకని నువ్వులు వేసి చేస్తే చాలా బాగుంటుంది. అందుకని బాగా ఒక మూడు నాలుగు సార్లు కడిగి ఆ నీళ్ళు పోయేంత వరకు ఒక ప్లేట్ వేసాను, అంటే బొర్రలు ఉండే ప్లేటు, ఆ ప్లేట్ మీద వేస్తే ఆ నీళ్ళన్నీ కారిపోయాయండి. ఆ ఆరిన తర్వాత ఒక కడాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఈ చుక్కకూర అందులో వేసానండి. అసలు చుక్కకూర ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే చాలు, మగ్గిపోతుంది. అసలు ఈ చట్నీ చేయడానికి, చుక్కకూర పచ్చడి చేయడానికి మనకి ఒక మూడు నిమిషాలు పట్టిద్ది. అంటే ఒక పక్కన మనం నువ్వులు అవి వేయించుకోవచ్చు, ఒక పక్కన ఇది మగ్గించుకోవచ్చు. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. పోషకాలు ఎక్కువ ఉంటాయి, హెల్దీ, అలాగే టేస్టీ కూడా. పప్పు ఎక్కువగా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెటరు. ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇదిగోండి పేస్ట్ లాగా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇది మిక్సీ వేయాల్సిన అవసరమే లేదండి. ఇంక ఇందులోకైతే కొంచెం నువ్వులు నువ్వులు వేసుకుంటే మనకి పులుపు లేకుండా చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి ఇంకా కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, రెండు స్పూన్ల ఆయిల్, కొద్దిగా సాల్ట్ అవసరము. ఇంకా ఫస్ట్ అయితే నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వులు అయితే పెన్నం మీద వేసామనుకో చిటపట చిటపటలు ఆడిపోతాయి. అందుకని కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. అవంతా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి కూడా వేపుతున్నాను. ఎండుమిర్చి కూడా అంతే సిమ్లో పెట్టేసి కొద్దిగా ఎర్రగాయలాగా వేయించుకుని ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు కొద్దిగా అవి కూడా వేసారు. అవి జస్ట్ వేడైతే సరిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అలా వదిలేసారండి. అంటే అన్నీ చల్లారాలి. చల్లగా అయిపోయేంత వరకు అలాగే ఉంచేసి ఒక పది నిమిషాలు ఆ తర్వాత మిక్సీకి అయితే వేస్తున్నాను. ఈ పొడి మాత్రం మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా సరిపడంత సాల్ట్ అయితే వేస్తున్నాను. కల్లుప్పే, నేను ఎక్కువగా కల్లుప్పే వాడతానండి.
ఇంకా నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు అయితే ముందు ఫస్ట్ వేయాల్సిన అవసరం లేదు. మనం ఈ ఎండుమిర్చి నువ్వులు ఇవి గ్రైండ్ చేసుకున్నాక మెత్తగా పడిన తర్వాత మళ్ళీ ఆ నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మళ్ళీ పడితే సరిపోతుంది. ఇదిగోండి, ఇదైతే మిక్సీ వేయలేదు చుక్క కూరది మెత్తగా ఆల్రెడీ ఉడికించినప్పుడు పేస్ట్ అయిపోయింది. జస్ట్ రెండు నిమిషాలు ఉడికించాను అంతే, ఎక్కువగా ఉడికించలేదు. మనం మూత పెట్టి ఉడికించాలి ఆకుకూరలు ఏవైనా. మూత పెట్టలేదనుకో పోషకాలన్నీ ఆవిరైపోతాయి. ఇంకా ఈ పొడి కూడా అందులో కలుపుతున్నానండి. మొత్తం మొత్తం మనం వేసేసి స్పూన్తో అలా ఒకసారి స్మాష్ చేసామంటే కలిసిపోతుంది. ఇంకా చట్నీ తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది, అంతే సింపుల్. అసలు ఒకసారి చేసుకొని చూడండి, చాలా అంటే టేస్ట్గా ఉంటుంది, మంచి హెల్దీ, అలాగే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకా అసలు అన్నం మొత్తం కూడా ఈ చట్నీతో తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడూ ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది చుక్కకూర పచ్చడి. ఇంకా అంతా కలిపేశారండి. ఇంకా తాలింపు అయితే బా వేసుకుంటే బాగుంటుంది. అందుకని కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు శనగపప్పు వేసుకుంటేనే అవి పంటి కింద తగులుతుంటాయి కదా చట్నీలో కలుపుకున్నప్పుడు, అవి చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయి. నూనెలో మగ్గింటాయి కదా. ఇంకొక ఆనియన్ సన్నగా కట్ చేసి, అంటే ముక్కలు అనేది కొంచెం సన్నగా ఉండాలి, కొద్దిగా కరివేపాకు వేసాను. ఇంకా తాలింపులో కూడా ఈ ఉల్లిపాయలు అనేది ఎక్కువగా మగ్గకూడదు, జస్ట్ కొంచెం వేడైతే సరిపోతాయండి. ఎక్కువగా మగ్గితే మళ్ళీ చట్నీ అనేది మనకి టేస్ట్ వేరు ఉంటుంది. అందుకని కొంచెం మగ్గితే సరిపోతాయి. అది తినే ఈ మనం పచ్చడి అనేది అన్నంలో కలుపుకున్నప్పుడు ఈ ఉల్లిపాయ ముక్క అనేది మనం పంటి కింద తగులుతుంటే ఆ టేస్ట్ వేరు. అందుకని అవి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గించి ఇంకా ఇందులో కలిపేస్తున్నానండి. ఇంకా అంతే, చట్నీ రెడీ అయిపోయింది. జస్ట్ రెండు నిమిషాలు చుక్కకూర పచ్చడి రెడీ అవుతుంది. ఇంక ఇంతే అండి, సింపుల్.